స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఇప్పుడు మధ్యలో ఈ వ్యక్తి ఏం పేరు వీళ్ళ భూమిలో పసుపు మొక్కల మధ్యన మొత్తం ఇట్లా వరుసగా వరుసగాంజాయి మొక్కలు వేసిండు మళ్ళీ పసుపు మొక్కలు అక్కడనేమో కంది చేను పత్తి చే కూడా వేసిండు మొత్తం ఇంకో ప్లేస్ కూడా ఉంది అక్కడ కూడా పోతాం ఇప్పుడు అట గుడ్ ఆమెకి ఇచ్చేసి ఎవరిని పట్టుకోను రా కుమార్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ ఒక్కడ తీసుకోను రా ఇచ్చేసే లాగేసే ఇంకా అంతా కానీ ఇప్పుడు అక్కడ ఏ బాబు ప్రసాద్ ఎవరే ప్రసాద్ ఇట్లామాను ఏ ప్రసాద్ ఇట్లావే నువ్వు ఆడా ఇప్పుడు మధ్యలో ఈ వ్యక్తి ఏం పేరు ఎర్రోల్లా యోహన యోహన వీళ్ళ భూమిలో పసుపు మొక్కల మధ్యన మొత్తం ఇట్లా వరుసగా కంజాయ మొక్కలు వేసిండు పసుపు మొక్కలు అక్కడనేమో కంది చేను పత్తి మధ్యన కూడా వేసిండు మొత్తం ఇంకో ప్లేస్ కూడా ఉంది అక్కడ కూడా